ఈ మూడో రూపంలోకి వచ్చేటప్పటికి ఒక మహిళ తన కంప్లీట్ సర్కిల్ ని పూర్తి చేసుకుని ఆ మూడో రూపంలోకి ఎంటర్ అవుతుంది. అప్పుడు వాళ్ళ లోపల నుంచి వచ్చే ఎనర్జీ ఎలా ఉంటుందంటే ఆ ఎనర్జీని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఇంక ఉండదు. ఎందుకు అంటే దాని హృదయం నిండా ప్రేమ పెళ్లి ఉబికి బయటకు వస్తుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ ప్రేమ ఎనర్జీస్ అనేవి అంత అద్భుతమైన ఎనర్జీస్ కాబట్టి వాటి వల్ల అందరికీ ప్రేమ పంచడమే తప్పితే ఇంకా ఎటువంటి నష్టం కాదు కదా. అందుకని అప్పుడు ఏమవుతుందంటే ఈ భూమి మీద ఉండే సమస్తాన్ని కూడా ఆ పెళ్లి ఉబికే ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ ఆ భూమాతని కూడా టచ్ చేస్తుంది, ఆ ప్రకృతిలోనికి ప్రవహిస్తుంది. ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్కదానికి కూడా ఆ ప్రేమ ఎనర్జీస్ అనేవి టచ్ అవుతాయి. మనమే కాదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, ప్రతి ఒక్క జీవిని, మొక్కలను, భూమాతను, పంచభూతాలని, ప్రతి ఒక్క దానిని మన హృదయం నుంచి వచ్చే ఆ ప్రేమతత్వంతోని సస్యశ్యామలంగా ఉంచొచ్చు మాస్టర్స్. ఎందుకంటే ఆ ప్రవహించే ప్రేమ కరుణ వల్ల భూమాతకి కూడా ఎంతో మంచి జరుగుతుంది. ఆ పురుషతత్వం ఎనర్జీస్ తగ్గి రెండు బ్యాలెన్స్ స్టేట్ లో ఉంటాయి. సో ఇవన్నీ ఎక్కడ ప్రదర్శించాలో ఎక్కడ ప్రదర్శించకూడదో ఆ భూమాత అన్ని స్టేజెస్ గురించి చక్కగా వివరించి చెప్పింది మాస్టర్స్ మనకి. కన్య అంటే మేడన్ అంటారు, అంటే ఫస్ట్ స్టేజ్. మాతృత్వం యొక్క స్టేజ్ రెండవ స్టేజ్ ఏదైతే ఉందో దానిని మేట్రన్ అంటారు. అదే థర్డ్ స్టేజ్ అయిన వృద్ధ స్త్రీ యొక్క రూపాన్ని క్రౌన్ తో పోల్చారు. ఈ మూడు పదాలు ఈ చాప్టర్ మొత్తం మనకి అక్కడక్కడ తగులుతూ ఉంటాయి మాస్టర్స్. అందుకనే అమ్మ ఈ పదాలని ఇక్కడ వివరించింది, మేడన్, మేట్రన్, క్రౌన్. అయితే ఆనంద్ గారు అడుగుతున్నారు అమ్మని, ఈ మూడవ రూపంలో ఉన్న స్త్రీ చూపించే ప్రేమ ఏదైతే ఉందో అది ఒకళ్ళ పట్ల మాత్రమే ఉండదు కదా, ఇది ఒక మనిషి గురించి కాదు కదా అమ్మ అని అడుగుతున్నారు. అమ్మ చెప్తుంది, నేను గనక కొన్నాళ్ళు ఆ ఎత్తైన కొండలు పర్వతాల పైకి వెళ్ళి కొన్ని రోజులు కాలం గడిపితే నా రూపం కూడా ఆ మూడో స్టేజ్ లో ఉన్న స్త్రీ రూపం ఏదైతే ఉందో ఆ విధంగా మారిపోతుంది. ఎందుకంటే ఆ ఎత్తైన పర్వతాల దగ్గర ఎనర్జీస్ అనేవి అత్యధికంగా ఉంటాయి. మనము 1000 seeds of joy start చేసిన మొదటి వారాల్లో ఈ నాలెడ్జ్ అమ్మ చెప్పడం జరిగింది మాస్టర్స్. స్త్రీ సాధికారత ఉన్న రోజులు ఏవైతే ఉన్నాయో యుగాల ముందు ఆ కొండలపైన వాళ్ళు నివాసాలు ఏర్పరచుకొని కేవలం స్త్రీలు మాత్రమే అక్కడ ఉండేవాళ్ళు, నివసించేవాళ్ళు అని మనం చెప్పుకున్నాం కదా. ఎందుకంటే అక్కడ హైయెస్ట్ వైబ్రేషన్స్ అనేవి పనిచేస్తూ ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి మనం ఎప్పుడైతే నివసిస్తామో, ధ్యానం చేస్తామో, మన వైబ్రేషన్స్ కూడా, మన ఫ్రీక్వెన్సీ కూడా హైయెస్ట్ స్టేట్ గా వెళ్తుంది అని అమ్మ చెప్తుంది. ఎందుకంటే కొన్నాళ్ళు అక్కడ మనం గడిపాం కాబట్టి, ఎత్తైన కొండల ప్రదేశాల్లో సమయం గడిపాం కాబట్టి అవన్నీ కూడా హీలింగ్ చేసే ప్రదేశాలు. అందుకే టెంపుల్స్ కూడా మనకి కొండలపైనే నిర్మిస్తారు ఎక్కువగా. మీరు చూసుకోవచ్చు, ప్రతి కొండపైన ఒక టెంపుల్ ఉంటుంది పీక్స్ స్టేజ్ లో. ఆ తల్లి భూదేవికి కూడా ఆ ఎత్తైన ప్రదేశాలే తనకి తన మూడో రూపం అంట మాస్టర్స్. మూడో రూపం అంటే సంపూర్ణమైన స్టేజ్. ఎత్తైన ప్రదేశాల్లో హైయెస్ట్ పీక్స్ లో ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ భూమాత కూడా కింద పల్లంలో ఉన్న ప్రదేశాలు కాకుండా హైయెస్ట్ ప్రదేశంలో తన మూడో సంపూర్ణమైన మూడవ రూపం ఉంటుంది అని చెప్తున్నాను. ఈ మూడు రూపాల్ని చంద్రుడి యొక్క మూడు రూపాలతో పోల్చారు కొన్ని మతాలలో. శుక్లపక్షంలో ఉన్న చంద్రుడు, ఒక పౌర్ణమిలో ఉన్న చంద్రుడు, తర్వాత కృష్ణపక్షంలో ఉన్న చంద్రుడితో పోల్చారు అని ఆనంద్ గారు అమ్మని అడుగుతున్నారు క్వశ్చన్. కానీ నువ్వేంటమ్మా ఇందాక చెప్పావు సూర్యుడితో పోల్చావు, ఉదయం వచ్చే సూర్యుడు, మధ్యాహ్నం వచ్చే సూర్యుడు, సాయంత్రం వచ్చే సూర్యుడితో పోల్చావు కదా. మరి ఈ మతాచారులందరూ, మత పెద్దలు కొన్ని కొన్ని మతాలలో చంద్రుడితో ఎందుకు పోల్చారు అని అడుగుతున్నారు. అయితే అమ్మ ఏం చెప్తుందంటే, మానవాళి స్త్రీ నేతృత్వ సమాజం నుంచి పురుషాధిక్యత సమాజం వైపుకు వెళ్ళటం మనకు ముందే తెలుసు. అయితే కొంతమంది ఈ శక్తిని ఒక పురుష శక్తి కింద మారుద్దామనే చూస్తున్నారు. అందుకే ఈ దైవిక శక్తికి ఉన్న మూడు రకాల ప్రేమని సూర్యుడి నుంచి చంద్రుడికి మార్చడం జరిగింది. ఎలాగైతే మనం గత వారం చెప్పుకున్నప్పుడు ఏంజల్స్ లో గ్యాబ్రియల్ అని వీళ్ళందరి గురించి చెప్పుకున్నాం కదా మాస్టర్స్. వాళ్ళు స్త్రీతత్వంతో కూడుకున్న ఏంజల్స్ అయినా సరే స్త్రీ రూపంలో ఉన్న వాళ్ళని పురుష రూపంలోకి మార్చి చెప్పడం జరిగింది కొన్ని మత గ్రంథాల్లో అని చెప్పుకున్నాం. అదే విధంగా ఇక్కడ కూడా చేశారు మాస్టర్స్. సూర్యుడితో పోల్చిన స్త్రీని చంద్రుడితో పోల్చడం జరిగింది, ఆ విధంగా మార్చడం జరిగింది. అయితే పురుషాధిక్యత సమాజం నుంచి ఎఫెక్ట్ అయిన మతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు దీని రూపం కూడా ఇంకా వికృతం చేయడానికి ట్రై చేశారంట మాస్టర్స్ అని చెప్పి, ఒక సంపూర్ణమైన మాతృత్వంతో నిండి ఉన్న మాతృమూర్తి ఆ వెలుగుతున్న సూర్యుడు లాగే ఉంటుంది. ఎందుకు అలా ఉంటుందంటే ఆ సమయంలో ఆ రెండవ స్టేజ్లో ఆ స్త్రీ తనకున్న అభిరుచులు ఏవైతే ఉన్నాయో వాటిని వ్యక్తపరచుకోవటానికి ఎటువంటి బిడియం కానీ మొహమాటం కానీ చూపించదు, బింకపడదు. చక్కగా మిట్ట మధ్యాహ్నం మండుతున్న సూర్యుడు కూడా ఏది దాచుకోడు కదా, తన కిరణాలన్నింటినీ అద్భుతంగా ప్రదర్శిస్తాడు. అదే విధంగా రెండవ రూపంలోకి మారిన స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా చక్కగా తన లోపల నుంచి వచ్చే తన అభిరుచులన్నిటినీ కూడా, మనోభావాలన్నిటినీ కూడా చక్కగా వ్యక్తపరుచుకుంటుంది ఆ స్టేజ్కి వచ్చేటప్పటికి అని చెప్తున్నారు. అందుకే మండుతున్న సూర్యుడితో ఆ స్త్రీని పోల్చారు. ఇలా స్త్రీ గురించి చెప్తూ అమ్మ ఈ మూడు గుణాలు నాలో కూడా ఉన్నాయి, అంతేకాదు నాలాంటి పురోగమనం చెందిన ఎంతో మంది దేవీ దేవతలలో కూడా ఉన్నాయి. అయితే అమ్మ ఎలా వ్యక్తపరుచుకుంటుంది తనని తాను అంటే ఒక కన్య రూపంలో గాని లేదా మాతృమూర్తి రూపాన్ని గాని ఎన్నుకుంటుంది. ముందే మనం చెప్పుకున్నాం మాస్టర్స్, అమ్మ ఏం చెప్తుందంటే నేను ఎలాంటి రూపాన్ని ఎంచుకున్నాను అంటే ఈ మూడు స్త్రీ రూపాల్లో ఒక కన్య రూపాన్ని గాని లేదా సెకండ్ రూపమైన మాతృమూర్తి రూపాన్ని గాని ఎంచుకున్నాను నేను, ఇది నా ఎంపిక కేవలం అని చెప్తుంది. అయితే మీరు ఎప్పుడైనా సరే భావనాత్మకంగా ఒక ఆలోచన రూపంలో నాతో కనెక్ట్ అవ్వాలనుకుంటే ఆ కన్య రూపం ఏదైతే ఉందో ఆ కన్య రూపాన్ని ఊహించుకున్నా నాతో కనెక్ట్ అవ్వచ్చు, లేదా ఆ మాతృమూర్తి రూపాన్ని మనం ఊహించుకున్నా సరే నాతో మీరు చక్కగా కనెక్ట్ అవ్వచ్చు అని ఆ లక్ష్మీమాత మనకి చెప్తుంది మాస్టర్స్. అయితే ఒక కన్య రూపంలో దర్శనం ఇచ్చినప్పుడు నా స్త్రీత్వంలో ఒక అమాయకత్వం ఉంటుంది. మనం ఇందాక చెప్పుకున్నాక చక్కగా ఒక సున్నితత్వం ఉంటుంది. అందులో ఎటువంటి మొహమాటం కానీ సిగ్గు కానీ ఉండదు. ఆ స్టేజ్ లో వాళ్ళకి ఏమీ తెలియదు. ఆ స్టేజ్ లో వాళ్ళ జీవితం ఎంతో సరళంగా ఎంతో ఆనందంగా గడిచిపోతుంది. అయితే ఆ కన్య చుట్టూ ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ కానీ ఉండవు. వాళ్ళల్లో ఎటువంటి నమ్మక వ్యవస్థలు కూడా ఆ సమయానికి వాళ్ళల్లో పనిచేయవు. ఎందుకంటే మనసు లేని స్థితి కదా. మనసు పనిచేసిన తర్వాతే నమ్మక వ్యవస్థలన్నీ కూడా ఎంటర్ అవుతాయి మన లోపల. చెప్పాలంటే మన పెద్దవాళ్లే మన మైండ్ లో చొప్పించుతారు ఆ నమ్మక వ్యవస్థల్ని. వాళ్ళు ఎంతో స్వచ్ఛందంగా ఉంటారు, ఎంతో అద్భుతమైన స్వచ్ఛమైన పవిత్రమైన ప్రేమ భావంతో ఉంటారు, ఎంతో ఆనందంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతూ ఉంటారు ఆ కన్య స్త్రీలు. ఈ స్థితిలో ఉన్న ఆ కన్య ఏదైనా సరే ఈ సృష్టిలో సృష్టించాలనుకుంటే ఏది కావాలో అది భూమిలో నుంచి సృష్టించగలిగే కెపాసిటీ చక్కగా తనకి అద్భుతంగా పనిచేస్తుందంట. ఎందుకంటే తను ఏ రకమైన నెగిటివ్ భావాలతో లేదు కాబట్టి, స్వచ్ఛమైన పవిత్రమైన పాజిటివ్ ఎనర్జీతో తను ఉంది కాబట్టి వాళ్ళు ఏది అనుకున్నా సరే అది సృష్టి చేసేయగల శక్తి ఆ కన్య స్త్రీకి ఉంది. వాళ్ళు ఎలాంటి నమ్మక వ్యవస్థలతో కనెక్షన్తో ఉండరు కాబట్టి వాళ్ళు ఎటువంటి కర్మతో కూడా కనెక్ట్ అయి ఉండరు. ఎందుకంటే వాళ్ళు కర్మ చేయట్లేదు, అక్కడ స్వచ్ఛంగా ఉన్నారు లోపల నుంచి. ఆ స్థితిలో ఉన్న కన్యలకు వాళ్ళ అంతరంగంలోకి వాళ్ళు కనెక్షన్ లో ఉంటారు ఎప్పుడు. అలాగే ఆ పై లోకాలకి కూడా ఆ దివ్యాత్మలతో కూడా కనెక్షన్ లో ఉంటారు. తనని తాను అంతలాగా సమర్పించుకున్నప్పుడు ఆ స్టేజ్కి, ఆ రూపం, ఆ కన్య రూపం ఏదైతే ఉందో ఆ స్టేజ్కి తనని తాను సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు ఆ దివ్యాత్మలతో కనెక్షన్ లో ఉంటారంట మాస్టర్స్. ఇదే టెక్నిక్. ఇంకేం కావాలి మాస్టర్స్? ఇంత అద్భుతంగా అమ్మ మనకి దివ్యాత్మలతో ఎలా కనెక్షన్ లో ఉండొచ్చు అనే సీక్రెట్ ని రివీల్ చేసేసింది. కీ పాయింట్ మనకు చెప్పేసింది మాస్టర్స్. అంటే మన లోపల నుంచి మనము ఆనందంతో కనెక్షన్ లో ఉన్నప్పుడు చక్కగా మనం శూన్యత్వానికి కనెక్ట్ అయితే దివ్యాత్మలతో కనెక్షన్ లో ఉండొచ్చు అని నేర్పించింది. సో మాస్టర్స్, ఇక్కడతో ఈ 30వ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది మాస్టర్స్. చాలా అద్భుతమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మాస్టర్స్ లాస్ట్ లో లక్ష్మీమాత.
తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్స్ లో ఏం చెప్పబోతుంది అనేది ఈగల్ గా వెయిట్ చేయండి మాస్టర్స్ అందరూ కూడా. ఈ వారం ఈ ఇంత అద్భుతమైన కీ పాయింట్ లాస్ట్ లో అమ్మ చెప్పింది, దీన్ని అందరం కూడా మనం ప్రాక్టీస్ చేద్దాం మాస్టర్స్. మనం ఇప్పుడున్న స్టేజ్ కి మన లోపల నుంచి స్వచ్ఛందంగా, స్వతంత్రంగా, స్వేచ్ఛగా ఏమనిపిస్తే ఆ విధంగా మనం మనోభావాల్ని వ్యక్తపరుచుకుంటూ ఎటువంటి కల్మషం లేని ప్రేమతో, శూన్యత్వంతో మనం గనక కనెక్ట్ అయి ఉంటే మనం ఆ దివ్యాత్మలతో కనెక్ట్ అవ్వచ్చు మాస్టర్స్. ఎవరు చెప్తారు మాస్టర్స్ ఇంత అద్భుతమైన ఈ కీ పాయింట్స్? అమ్మ మనల్ని మాతృత్వ భావంతో మనల్ని బిడ్డలుగా చేసుకొని ఎంతో చక్కగా మనల్ని అద్భుతంగా ముందుకు నడిపిస్తున్నందుకు ఆ లక్ష్మీమాతకు వేల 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 కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ఈ సెషన్ ఇంతటితో ఆపుతున్నాం మాస్టర్స్. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుసుకుందాం masters. Thank you Chitra madam. పరమ గురువులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను masters. Thank you, thank you very much masters.
నమస్తే మేడం.
Yes ma'am.
టీనేజ్లో పిల్లల గురించి వాళ్ళు ఎలా ఉండాలి అనేది అంతా బాగా చెప్పారు. ఇంకా వాళ్ళు ఎప్పుడు కూడా ప్రెజెంట్ మూమెంట్లో ఉంటారు కాబట్టి ఎవ్రీ టైం వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అంటే ఎటువంటి బరువు బాధ్యతలు అనేవి, ఒక సంసారాన్ని నేను నిలబెట్టాలి అది ఇది అన్న ఆలోచనలు ఏవి ఉండవు కాబట్టి వాళ్ళు ఎప్పుడు ప్రెజెంట్ మూమెంట్లో సంతోషంగా ఉంటారు కాబట్టి హైయర్ కాన్షియస్కి కనెక్ట్ అవ్వడము, వాళ్ళు అనుకున్నవి అనుకున్నగానే వాళ్ళ సంకల్పం అంటే వాళ్ళకి అది తెలియకపోవచ్చు సంకల్పం అని, బట్ వాళ్ళు ప్యూర్ హార్టెడ్తో ఉంటారు కాబట్టి వెంటనే అవి వాళ్ళకి నెరవేరుతూ ఉంటాయి. బట్ నాకు ఇప్పుడు ఒక డౌట్ వచ్చింది మేడం. ఇప్పుడు ఉన్న పిల్లలలో ఇప్పుడు స్టడీస్ అనేవి బాధ్యత ఎక్కువైపోయింది వాళ్ళ మైండ్కి. అప్పుడు వాళ్ళు అంత ప్యూర్ హార్టెడ్గా ఉండలేకపోతున్నారు కదా, దీనికి రెమెడీ ఏమైనా
ప్రెషర్ మనము వాళ్ళని అంతరంగంలోకి ప్రయాణం చేయమని చెప్పాలి మేడం.
దీని గురించి?
ఎంత ప్రెషర్ ఉన్నా సరే వాళ్ళని పడుకునే ముందు, ఉదయం లేచిన వెంటనే కోసేపు ఆ డివైన్ తో, ఆ శూన్యత్వంతో కనెక్ట్ అవ్వమని చెప్పినప్పుడు వాళ్ళు వాళ్ళ సోల్ తో కనెక్షన్ లో ఉంటారు మేడం.
ఎస్ మేడం, ఇది అందరూ వినేలాగా చెయ్యాలి. దీన్ని మాక్సిమం అన్ని స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ తెలియచేస్తే ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయని నా అభిప్రాయం madam. Thank you, thank you so much.
అవును మేడం, ట్రై చేస్తున్నాము. స్కూల్స్ లో కూడా మాట్లాడి అక్కడ కూడా ధ్యానం ఏర్పాటు చేస్తున్నాం మేడం. కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా వెళ్ళి మన వాళ్ళు చెప్పడం జరిగింది ధ్యానము.
ఇప్పుడు మా పాప చదివే స్కూల్లో కూడా, నారాయణ స్కూల్లో కూడా నేను ధ్యానానికి పర్మిషన్ తీసుకొని వచ్చాను మేడం. వాళ్ళు ఓకే చేశారు. మనకి రాబోతున్న ఆగస్టు 12వ తేదీ, 18వ తేదీ, 21, 1221 పోర్టల్ ఏదైతే ఓపెన్ అవుతుందో దాని గురించి నేను కంపల్సరీ అక్కడ మెడిటేషన్ చేయించాలి పిల్లల చేత అని చెప్పి నేను పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది మాస్టర్స్. సో మనం అందరం కూడా అసెన్షన్ లో భాగంగా ముందుకి ఎంతో సక్సెస్ఫుల్ గా ఆ 1221 పోర్టల్ కి కనెక్ట్ అవుతున్నందుకు మనందరం కూడా ఎంతో ఎంతో అదృష్టవంతులుగా భావిస్తూ ఆ పరమ గురువులందరికీ కూడా గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నాను మాస్టర్స్. మనందరం చాలా luckiest persons masters. Thank you, thank you Soujanya madam.
Wonderful madam, wonderful team spirit బాగుంది. Thank you, thank you so much.
Thank you madam.
Thank you Soujanya ma'am. Masters ఇంకెవరైనా మాట్లాడతారా masters? Amruthalakshmi ma'am. Venkateswararao sir.
Yeah అమ్మా, thank you. Rekha madam చాలా బాగా చెప్పారు. సూర్యుడి యొక్క మూడు దశలు, అలాగే స్త్రీతత్వం యొక్క మూడు దశలు చాలా బాగా ఉంది. ఉదయం పూట ఉషోదయం, చిన్నపిల్లల మనస్తత్వంతో కూడినటువంటి కిరణాలు, సూర్యుడి యొక్క కిరణాలు లేలేతగా వస్తాయి. చిన్న పిల్లల మనస్తత్వంతో ముడిపడి ఉంటాయి. చిన్న పిల్లల హృదయంతో మనం అనుసంధానం అయినప్పుడు మనకి ఎలాంటి అద్భుతమైన అనుభూతి కలిగిద్దో, సూర్యుడి నుంచి విడుదలయ్యే లేలేత కిరణాలు, ఉషస్సు, అది కూడా మన హృదయాన్ని తాకినప్పుడు కూడా మనకు అలాగే అనిపిస్తుంది. సూర్యోదయాన్ని మనం చూస్తున్నప్పుడు ఎలా ఉంటుంది? సూర్యుడి నుంచి జీవశక్తి ఉదయం టైంలో బాగా అద్భుతంగా అందిద్ది మనకి. చిన్న పిల్లల మనస్తత్వాలు, చిన్న పిల్లల యొక్క హృదయాన్ని, చిన్న పిల్లల యొక్క జీవితాల్ని ఉషోదయం, సూర్యోదయంతో పోల్చింది. దివ్య స్త్రీతత్వంలో మొదటి స్టెప్పు. అలాగే ఆ చిన్న పిల్ల, ఒక కన్నె పిల్ల తర్వాత పెద్ద అయిన తర్వాత, అంటే ఒక మ్యారీడ్ పర్సన్, ఒక మిడిల్ ఏజ్, వాళ్ళు పిల్లల్ని కని, పెళ్లి చేసుకున్నాక పిల్లల్ని కని, బాధ్యతలు, సంసారం, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కోవటం, వాళ్ళ యొక్క ఎన్నో ఎమోషన్స్ని వాళ్ళు రిలీజ్ చేస్తారు. అది మిట్ట మధ్యాహ్నం పూట సూర్యుడిని సూచిస్తుంది కదా. అద్భుతంగా మనకి ఆ కంపారిజన్ చేశారు.
కలిపారనమాట. మిడిల్ ఏజ్లో ఉన్నటువంటి స్త్రీని తను మిట్ట మధ్యాహ్నం పూట ఉన్నటువంటి సూర్యుడి యొక్క ఎండతో, తీవ్రమైనటువంటి ఎండతో పోల్చారు. అలాగే దాంట్లో చాలా వస్తాయి ఎమోషన్స్. అటువంటి ఎండ చాలా వరకు బ్యాక్టీరియాని కిల్ చేస్తుంది. తీవ్రమైనటువంటి ఆ హీటు లేకపోతే మనకి చాలా వరకు వ్యాధులు వస్తాయి. కారణం లేకుండా దివ్య స్త్రీతత్వం 3 దశల్లో చూపించటానికి కారణం ఏంటంటే ఇదే. మూడో దశ వచ్చేసి అన్ని అనుభవాలు పొందినటువంటి స్త్రీమూర్తి, వృద్ధాత్మ, ఒక వృద్ధ స్త్రీని సాయంత్రం పూట అస్తమిస్తున్నటువంటి సూర్యుడి యొక్క కిరణాలు, అస్తమించడం అంటే ఇంకా అన్నీ చూసేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో అనుభవాలు, ఎన్నో జీవితాలు, ఎన్నో జీవాలు అన్నిటినీ చూసి అన్ని అనుభవాలు పొందినటువంటి ఒక వృద్ధ స్త్రీ. ఇది దివ్య స్త్రీతత్వం యొక్క లక్షణంలో చాలా ప్రెస్టీజియస్, చాలా గొప్పది. ఎన్నో అనుభవాలు ఉంటాయి, ఎంతో జ్ఞానం ఉంటుంది ఆ మూర్తిలో, స్త్రీమూర్తిలో ఎన్నో అనుభవాలు. అందులో కోపం, ఆనందం, సుఖం, సంతోషం, దుఃఖం, అన్ని రకాల ఎమోషన్స్, అన్ని రకాల ఎమోషన్స్ ఆ స్త్రీమూర్తిలో ఉండిపోతాయి అన్నమాట. ఎన్నో అనుభవాలను పొందినటువంటి ఆ జ్ఞానంతో నిండినటువంటి, జ్ఞానంతో నిండిపోయినటువంటి మూడవ దశ దివ్య స్త్రీతత్వంలో ఆ అమ్మ చెప్పింది, రేఖా మేడం గారు చెప్పారు, దివ్య స్త్రీతత్వంలో అద్భుతమైనటువంటి స్థితి. అలాంటి మహాత్ములు ఇప్పుడు మన టీంలో ఉన్నారు. నాకు చాలా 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 హ్యాపీగా ఉంది. అన్ని స్టేజెస్ వాళ్ళు ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది. రేఖా మేడం టిఎస్ఓజీని ముందుకు తీసుకెళ్తున్నారు. నేను కొన్ని కారణాల వల్ల ఆగాను, నేను కూడా జాయిన్ అవుతాను నిదానంగా, కొన్ని రోజులు టైం తీసుకుంటాను మేడం. చాలా చాలా బాగా తీసుకెళ్తున్నారు Chitra madam and Rekha madam, Soujanya madam. Happy time అందరికీ. చాలా చాలా బాగా చెప్తున్నారు అందరూ. నేను కోరుకునేది అదే, దివ్య స్త్రీతత్వం జాగరణ జాగృతం అవుతుంది. ఇంకా ఎక్కడైతే అవ్వట్లేదో అక్కడికి నాలెడ్జ్ వెళ్ళాలి.
వెళ్తుంది. తదాస్తు. హ్యాపీ టైం మా అందరికీ.
Thank you sir. ఇక్కడ నేను ఇంకొక చిన్న విషయం చెప్తాను సార్, ఇప్పుడే నాకు అర్థమైంది.
Thank you. యా.
ఇంకొకటి, ఇక్కడ లేలేత సూర్యకిరణాలతోటి ఆ చిన్న వయసు పిల్లల్ని పోల్చాము కదా, పోల్చారు. తర్వాత మధ్యాహ్న సూర్యుడితోటి వివాహితను పోల్చారు. దివ్య శ్రీతత్వమును అన్న ఆ మనిషిని ఆ వృద్ధాప్యపు మహిళని అస్తమించిన సూర్యుడితోటి పోల్చేశారు. ఇదంతా చాలా బాగా ఉపమానంని చెప్పారు. అయితే ఈ మూడు స్టేజెస్ ని మన ఫ్యామిలీలో కనుక కంపేర్ చేసుకుంటే, పూర్వం రోజులలో పెద్ద పెద్ద ఫ్యామిలీలు, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అక్కడ ఒక వృద్ధ మహిళ ఉంటుంది, వివాహిత ఉంటుంది, చిన్న వయసులో ఉన్న పిల్లలు ఉంటున్నారు. అంటే మూడు స్త్రీతత్వాలతో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో అవన్నీ ఫ్యామిలీస్లలో ఉంటున్నాయన్నమాట ఇంతకు ముందటి రోజులలో ఉమ్మడి ఫ్యామిలీస్ లో. అంటే దివ్య స్త్రీతత్వంతో నిండిన స్త్రీ ఉండి ఆ ఫ్యామిలీకి గైడెన్స్ ఇస్తూ ఉంటే, ఆ వివాహిత ఎవరైతే ఉన్నారో ఆ వివాహిత ఆ ఫ్యామిలీని ఒక యజమానురాలాగా రన్ చేస్తూ ఉంటుంది. ఎట్ the same time చిన్న వయసులో ఉన్న పిల్లలకి కావాల్సిన గైడెన్స్ ని ఇస్తూ ఆ మూడు స్త్రీతత్వాలు అనేవి పరిపూర్ణంగా రన్ చేసుకుంటూ ఉన్నాయి కాబట్టి ఆ ఫ్యామిలీస్ అన్ని చాలా హ్యాపీగా ఉన్నాయి. బట్ ప్రెసెంట్ మూమెంట్స్ లో ఇవి లేకుండా పోయాయి, సింగిల్ ఫ్యామిలీస్ అయిపోతున్నాయి, చిన్న చిన్న ఫ్యామిలీస్. ఆ వివాహిత ఎవరైతే ఉన్నారో వారికి కనుక ఈ జ్ఞానం ఉంటే, అంటే మధ్యాహ్నపు సూర్యుడు దాన్ని ఏం చేయగలరు, భస్మము చేయగలరు, ఎట్ the same time సృష్టించడానికి కూడా ఆ క్యాపబిలిటీని యూజ్ చేయగలదు. అంటే ఒక వివాహిత కూడా తన ఫ్యామిలీకి తనకు నాలెడ్జ్ ఉంటే గనక కొత్త క్రియేషన్ ని సృష్టించను గలదు. అదే అజ్ఞానంతో ఉంటే గనక ఎవరికి ఏ నాలెడ్జ్ షేర్ చేయలేక తనే ఒక అజ్ఞానంలో ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీ యొక్క పరిస్థితి అనేది ఇంకా వర్ణనాతీతం అన్నమాట. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ సూర్యుడితోటి. Super sir, wonderful.
Yeah అమ్మా, thank you, thank you. Okay madam, Chitra madam, thank you అమ్మా.
Thank you. Thank you sir. Thank you Soujanya ma'am. Yes master.
Thank you ma'am.
ఇంకెవరైనా షేర్ చేసుకుంటారా మాస్టర్స్?